దానికి ప్రజలు అనేక ప్రదేశాలకు వెళతారు. దేవుడు అక్కడున్నాడు, ఇదిగో ఇక్కడ ఉన్నాడు, దేవుణ్ణి మేము పూజించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ప్రజలు, మానవుడు దేవుణ్ణి వెతుక్కుంటూ అనేక ప్రాంతాలు వెళ్తున్నాడు. దేవుణ్ణి కలుసుకోవటానికి, దేవుడిచ్చేటువంటి బహుమానాలు తీసుకోవటానికి మానవుడు వెళ్ళరాని ప్రదేశం అంటే లేదు. కానీ మనము ఆరాధించేటువంటి దేవుడు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి పని లేదు. ఇప్పుడే చదువుకున్నాం, ఆయన విడిచిపెట్టకూడని భాగ్యాన్ని కూడా విడిచిపెట్టి దేవుడు ఎక్కడికి వచ్చారు? నిన్ను నన్ను వెతుక్కుంటూ ఈ భూమి మీదకి వచ్చారు. ఎందుకని దేవునికి మనల్ని వెతుక్కుంటూ రావాల్సినటువంటి అవసరత ఏంటి? దేవునికి మనతో పనేంటి? దేవునికి మనకి ఉన్నటువంటి సంబంధం ఏంటి అని ఆలోచిస్తే దేవుని వాక్యం చెబుతా ఉంది. ఏమని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు. దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు కాబట్టి దేవుడు వెతుక్కుంటూ మానవుడి కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునితో సమానుడిగా విడిచిపెట్టకూడని భాగ్యాన్ని కూడా విడిచిపెట్టి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే మానవునికి దేవునికి ఉన్నటువంటి సంబంధం. మానవుణ్ణి సృజించినప్పుడు ఎలా సృజించాడు? దేవుని వాక్యం ఏమని చెప్తుంది? మానవుణ్ణి సృజించటానికి ఎలా సృజించాడు? ఆయన స్వరూపమును, ఆయన పోలికల్లో మనిషిని సృజించాడు. కాబట్టి మానవుణ్ణి మొదటి ఆదాముని సృజించినప్పుడు ఆయన స్వరూపములో ఆయన పోలికల్లో సృజించాడని దేవుని వాక్యం చెప్తా ఉంది. మనందరం ఎవరి పోలికల్లో ఉన్నటువంటి వారము? దేవుని పోలికల్లో ఉన్నటువంటి వారు. కాబట్టి ఆదామును సృజించినప్పుడు ఆదాము తర్వాత హవ్వను సృజించి వాళ్ళిద్దరినీ ఏదెను తోటలో పెట్టాడు దేవుడు. రోజు సాయంత్రకాల సమయంలో వచ్చి, రోజు సాయంత్రకాల సమయంలో వచ్చి దేవుడు మానవుడితో మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది.
సాయంత్రకాల సమయంలో ఆదాము అవ్వ కలిసి దేవునితో ముచ్చటించటం, మాట్లాడుకోవటం ఇలాంటి జరుగుతున్నటువంటి సమయాల్లో ఏమండి, సైతానుడు అనేటువంటి లూసిఫర్ వాడు గర్వించి దేవునితో సమానంగా ఉండాలని ఆశించి అతిశయించుకుని ఉండటాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ లూసిఫర్ అనేటువంటి సైతానుని భూమి మీదకి తోసివేశాడు. కాబట్టి ఎప్పుడైతే భూమి మీద పడ్డాడో దేవుని మీదకి విపరీతమైనటువంటి కోపం పెంచుకున్నాడు. ఎలాగో దేవుణ్ణి నేను అవమానపరచాలి, ఎలాగో దేవుడికి వ్యతిరేకంగా నేను వెళ్ళాలి అనేటువంటి ఆ ప్రణాళికల్లో అవ్వ దగ్గరికి రావటం తెలుసు, మనందరికీ తెలుసు. అవ్వ దగ్గరికి వచ్చాడు, అవ్వతో చెప్పాడు. ఏమని చెప్పాడు? ఆదికాండం 3వ అధ్యాయం మొదటి నుంచి ఏమని ఉంటుందో చూడండి. దేవుడైనటువంటి యెహోవా సమస్త భూజంతువులలో సర్పము యుక్తి కలిగినదై యుండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు మీతో చెప్పాడా అడిగెను. అందుకు ఆ స్త్రీ, ఈ తోట చెట్ల ఫలాలన్నిటిలో మీరు తినవచ్చును, తోట మధ్యలో ఉన్నటువంటి ఆ చెట్టుల గురించి మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని, వాటిని ముట్టకూడదని చెప్పినని ఆ సర్పముతో ఈ యొక్క వృత్తాంతం అంతా చదువుకుంటా వెళ్తే మనకు అర్థమవుతుంది. ఏమని? ఎలాగైనా నేను దేవునికి వ్యతిరేకంగా వెళ్ళాలంటే దేవుడు ప్రేమించేటువంటి మానవుడిని ఆయుధంగా వాడుకోవాలని సైతానుడు ఏం చేశాడంటే అవ్వ దగ్గరికి వచ్చాడు. మాయ్, ఏంటి మీ దేవుడు తినొద్దన్నాడా? ఇది నిజమా? ఇది వాస్తవమా? మీరు తిన్న దినాన దేవదూతల వల్ల అయిపోతారని మీకు తెలీదా? మీ దేవుడు ఇలా చెప్పాడా? ఆ తింటే ఏమవుతుంది? ఏమీ కాదు. ప్రేరేపించాడు. అది నిజమా అని ఆ యొక్క మనసులో తన ఆమె హృదయంలో చెప్పిన మాటలు బాగా నాటుకుంటాయి కదండి. ఏమండి, చెప్పుడు మాటలు బాగా ఉంటాయి కదా. చెప్పుడు మాటలు ఎంత బాగుంటాయి అంటే నిజమే అన్నట్టుగా ఉంటాయి. అలాగే సైతానుడు అవ్వ దగ్గరికి వచ్చి, ఇది నిజమే, మీరు తిన్న దినాన్ని మీరు దేవదూతల వల్ల అయిపోతారు, ఏమీ పర్వాలేదు, మీరు తినండి, తప్పేమీ కాదు అని చెప్పినప్పుడు అవ్వ ఆ పండును దేవుడు ఎంతో స్వేచ్ఛనిచ్చాడండి. భూమి మీద ఆదాము అవ్వలకి ఆ ఏదెను తోటలో ఎంతో స్వేచ్ఛనిచ్చాడు. కానీ చిన్న ఆజ్ఞ పెట్టాడు, చిన్న ఆజ్ఞ. అమ్మాయి మీరు ఏదైనా తినొచ్చు, కానీ అదిగో ఆ చెట్టు మంచి చెడ్డలు ఇచ్చేటువంటి ఆ చెట్టు వృక్ష ఫలం మాత్రం మీరు తినొద్దు. ఒక్క చెట్టే. ఆ ఏదెను తోటలో ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. అన్ని తిని సంతోషించవచ్చు కదా. కానీ ఏం చేసింది? అవ్వ తింది. ఎప్పుడైతే అవ్వ ఆ పండు తిందో వెళ్ళి ఆదాము కాడ ఇచ్చింది. ఆదాము అవ్వ కలిసి ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకించారో ఏమండి, వారిలో పాపము ప్రవేశించింది. వారిలో పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో రోజు దేవుడు చల్లపొట్టు వస్తూ వచ్చి మానవుడిని సృజించినటువంటి మానవుడితో మాట్లాడటానికి ప్రతి దినము వస్తా ఉన్నప్పుడు ఆదాము అవ్వ వెళ్ళి దేవునితో సంభాషించటం ఆ దినం జరగట్లా. ఏం జరిగింది? ఏరి నా చేతులతో నేను సృజించినటువంటి బిడ్డలు, నా పోలికల్లో నేను సృజించుకున్నటువంటి నా బిడ్డలు రోజు వచ్చి నాతో మాట్లాడతారు కదా, ఈరోజు ఏమైంది అని దేవుడు చూసినప్పుడు ఆదాము అవ్వలు అక్కడ కనబడట్లా. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అని అడిగినప్పుడు, నేను భయపడి దాగుకుంటుని. ఎక్కడ దాక్కున్నావు? చెట్టు చాటును నేను దాగుకుంటుని. ఎందుకు దాక్కున్నావు? నీ ఆజ్ఞలకు వ్యతిరేకించాను, నీ చెయ్యొద్దన్న దాన్ని నేను చేశాను, నువ్వు తినొద్దన్నటువంటి పండుని నేను తిన్నాను. నాలో పాపము, సిగ్గు, భయము, అవమానము కలిగినాయి కాబట్టి ఏమండి, ఆ దేవునికి దగ్గరగా వెళ్ళలేనటువంటి స్థితి, దేవునితో మాట్లాడలేనటువంటి స్థితి, దేవునికి మానవుడికి ఉన్నటువంటి సంబంధం ఆ దినానే తెగిపోయినటువంటి పరిస్థితుల్లో ఏమండి, ఆదామును దేవుడు హెచ్చరించాడు, అవ్వను దేవుడు హెచ్చరించాడు, సైతానుని కూడా దేవుడు హెచ్చరించాడు. ఏమనుంది? సైతానుని గురించి ఏమని చెప్పబడింది? ఆ స్త్రీతో
నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోస
స్త్రీ సర్పము నన్ను మోసగించింది, ఆ తింటినట్టును దేవుడైనటువంటి యెహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున ఆ
తింటిననెను. దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాగుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు.
ఆ ఆ
మరియు నీకుని స్త్రీకిని నీ
నీకును స్త్రీ సంతానానికి ఆమె సంతానానికి వైరం కలుగజేస్తాను, అది నిన్ను తల మీద కొట్టును.
ఆమె సంతానమునకును వైరము కలుగజేసి అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదువని చెప్పెను.
ఏమండి, ఎప్పుడైతే ఆదా అవ్వని మోసం చేసిందో, ఒక స్త్రీ ద్వారా మానవుని జీవితంలోనికి పాపం ఎలా వచ్చిందో, ఒక స్త్రీ ద్వారా మానవుడు ఎలాగో మోసపోయాడు, మానవుని జీవితం దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ఎలా వెళ్ళిందో, దేవుడు మొట్టమొదటిగా సైతానుడికి చెప్పినటువంటి మాట, నువ్వు స్త్రీని మోసం చేశావు కాబట్టి మరలా అదే స్త్రీతో నా కుమారుడైనటువంటి, నా అద్వితీయ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుని ఈ భూమి మీదకి నేను పంపిస్తాను. మొట్టమొదటి షరతు, మొట్టమొదటి ప్రవచనం సైతానుడితో ప్రభు చెప్పినటువంటి మాట, నువ్వు నా బిడ్డలని, నేను ఏర్పరచుకున్నటువంటి నా సొంత బిడ్డలని నువ్వు మోసం చేసి పాపము చేసేటట్లుగా చేసావు కదా, మరలా ఏ స్త్రీ ద్వారా అయితే నువ్వు నా పాపాన్ని లోకానికి తీసుకొచ్చావో, మోసగించావో, మరలా అదే స్త్రీ ద్వారా నా ఏకైకైనటువంటి కుమారుణ్ణి, నా అద్వితీయ కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపిస్తానని దేవుడు ఆదిలోనే వాగ్దానం చేశాడండి. అందుకే ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎందుకు ఈ లోకానికి ప్రభు వచ్చారు? దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, నశించుచున్న దానిని వెదకి రక్షించటానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. నీవు నేను నశించిపోయాం, జన్మతా పాపం, మనలో పాపము ప్రవేశించింది కాబట్టి ఆ పాపాన్ని తీయాలని యేసు క్రీస్తు ప్రభు అనే నరుడు ఈ భూమి మీదకి రావటం జరిగింది. అందుకే మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ఏమండి, యేసు ప్రభుకి, దేవాది దేవుడికి మనలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు నశించిపోవటం ఎవ్వరికి ఇష్టం లేదు, ఎవ్వరికి ఇష్టం లేదు. అందుకని ప్రభు విడిచిపెట్టకూడని వాక్యాన్ని కూడా విడిచిపెట్టి మరలా ఈ భూమి మీదకి మానవుడితో సహవాసం చేయటానికి, మనలాంటి పాపులతో సహవాసం చేయటానికి, మనలాంటి వ్యక్తులతో మాట్లాడటానికి ప్రభు ఈ లోకానికి వచ్చారండి. తెలిసినా ప్రభు ఎందుకు వచ్చారు? మనలాంటి జీవితాలను రక్షించటానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఎలాంటి వారు కావాలి యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి? ఎలాంటి వారు కావాలంటే ఏమండి, ఎవరు పడితే వాళ్ళ ద్వారా రావటానికి ప్రభు ఇష్టపడలా. ఎప్పుడైతే పాపము ఈ లోకాన్ని ఏలుబడి చేస్తుందో, పాపము ద్వారా వచ్చేటువంటి శిక్ష మరణము తప్ప తప్పించటానికి వేరొక మార్గము లేకుండా పోయింది భూమి మీద.
అందుకే నోవా దినాల్లో పాపము విచ్చలవిడైపోయినప్పుడు దేవుడు ఏం చేశాడు? వేరొక మార్గాన్ని కనుగొనలేక శిక్షించాడు ప్రజల్ని. సొదొమ పట్టణపు యొక్క ప్రజలు పాపంతో నింపబడిపోయినప్పుడు, సొదొమ యొక్క జీవిత పరిస్థితులు పాపము తారాస్థాయికి వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేయాలో తెలియలే. ఏం చేశాడు? శిక్షించాడు. ఆ శిక్షించిన వారిలోనే ఆకాను మరణించాడు. ఆ శిక్షించిన వారిలోనే గేహజీ దేవుని శిక్షకు అర్హుడయ్యాడు. దేవుడు చూశాడు, ఇక నా బిడ్డలని పాపం ద్వారా శిక్షించటం నా వల్ల కావటం లేదు. అందుకని గలతీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో ఏమని ఉంటది? కాలము పరిపూర్ణమైనప్పుడు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను.
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి
ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రములు కావాలన్నని
మనము దత్తపుత్రము ధర్మశాస్త్రముకు లోబడిన
ధర్మశాస్త్రములకు లోబడిన వాడిని
విమోచించుటకై ధర్మశాస్త్రం లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారు
పాపము తారాస్థాయికి వెళ్ళిపోయింది. పాపము విచ్చలవిడి స్థితికి వెళ్ళిపోయింది. పాపము ద్వారా వచ్చేటువంటి శిక్షను తప్పించాలంటే తన అద్వితీయ కుమారుడికి సమయము ఆసన్నమైనది. నా కుమారుడిని లోకానికి పంపించాలనేటువంటి ఒకే ఒక ఆజ్ఞ, ఆలోచన. మానవుడిని ప్రేమించాడు కాబట్టి దేవుడు కూడా ఈ పాపాన్ని చూసి మానవుడు ఆ పాపం ద్వారా వచ్చేటువంటి శాపాన్ని, దాని యొక్క స్థితిని, దాని యొక్క ఘోరాన్ని, దాని యొక్క పర్యవసానాన్ని తట్టుకోలేకపోతున్నాడని దేవుడు మనల్ని ప్రేమించి కాలము పరిపూర్ణమైనప్పుడు తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడానికి సిద్ధపడ్డాడు. ఎవరి ద్వారా? మత్తయి సువార్త 1వ అధ్యాయము. యేసు ప్రభు జనన విధానం
యేసుక్రీస్తు జనన విధమెట్లనగా.
ఎట్లా అనగా, తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు
తల్లి అయిన మరియ యోసేపును ప్రదానము చేయబడిన తరువాత వారేకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ గర్భవతిగా ఉండెను.
వారు పరిశుద్ధాత్మ గర్భవతి అయ్యుండును.
ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయినటువంటి యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక ఆమెని రహస్యముగా విడనాడని ఉద్దేశించెను.
నీతిమంతుడై ఉండి ఆమె అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడనుద్దేశించెను.
ప్రియులారా, యోసేపు గురించి చెప్పబడినటువంటి మాట ఏంటి? యోసేపు గురించి చెప్పబడినటువంటి మాట ఏంటి? ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడు. ఎలాంటి నీతి? దేవుడిచ్చేటువంటి నీతి ఎలాంటిది? పర్ఫెక్ట్ నీతి అండి. ఇప్పుడు నా ఈ ఫోన్ మైక్రోఫోన్ ఉంది. ఈ మైక్రోఫోన్కి ఒక ప్రమాణం ఉంటుంది. నా చేతుల్లో ఒక ఫోన్ ఉంది. ఈ ఫోన్ యాపిల్ ఫోన్ అనుకోండి. దీనికి ఒక ప్రమాణం ఉంది. ఈ ఫోన్ స్థానంలో తీసుకుని చైనా సెట్ తీసుకొచ్చి ఇది యాపిల్ ఫోన్ అంటే సరిపోద్దా? నీకు సరిపోద్దేమో, కానీ ఆ కంపెనీ దాని ప్రమాణాలకు సూట్ అవ్వదు, దాని యొక్క నియమాలకు సూట్ అవ్వదు, దాని యొక్క స్టాండర్డ్కి సూట్ అవ్వదు. మానవులైనటువంటి మనము ఏదో కొద్దిగా నీతిగా బ్రతికి నీతిగా జీవిస్తే మేము కూడా నీతిమంతులు అనుకుంటాకి నీకు సెట్ అవ్వచ్చేమో, కానీ దేవుని యొక్క దృష్టిలో సెట్ అవ్వదు అది. కానీ తన అద్వితీయ కుమారుణ్ణి భూమి మీదకి పంపించడానికి ఒక నీతిమంతుడైనటువంటి యోసేపు అవసరమై ఉన్నాడు. ఆమె భర్త అయినటువంటి యోసేపు నీతిమంతుడు. అందుకని యోసేపును దేవుడు చూశాడు. లోకరక్షకుణ్ణి భూమి మీదకు పంపించడానికి, దేవాది దేవుణ్ణి భూమి మీదకు పంపించడానికి ఎవరు ఈ భూమి మీద ఉన్నారు అని చూసినప్పుడు దేవుని యొక్క స్టాండర్డ్స్కి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి తలంతులకి, ఉన్నతమైన తలంపు ఉద్దేశాలకి పర్ఫెక్ట్గా సెట్ అయినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? ఎవరు? యోసేపు. యోసేపు ఎందుకు యోసేపు నీతిమంతుడిగా చేయబడ్డాడంటే, ఏమండి, ఆమెని బహిరంగంగా అవమానపరచనొల్లక ఆమెని రహస్యంగా విడనాడాలని చూశాడు. ఏమండి, మనమైతే ఏం చేస్తాం? వీధుల్లో పెడతాం. మనమైతే ఏం చేస్తాం? పంచాయతీలు పెడతాం, పెద్దల దగ్గరికి వెళ్తాం, హడావుడి చేస్తాం, చీల్చి చెండాడతాం. మన స్వభావం అది, మన నీతి అది. కానీ యోసేపు రహస్యంగా విడనాడాలంట. ఏమో మరియా గర్భము ధరించిందన్నటువంటి వార్త యోసేపు వినగానే అదిరిపోయి ఉంటాడండి. ఎవరికి ఇష్టం ఉంటుంది పెళ్లి చేసుకునేటువంటి వ్యక్తికి? తను పెళ్లి చేసుకునేటువంటి వ్యక్తి ఒక భర్త ఎన్ని ఆశలుంటాయి, ఎన్ని కలలుంటాయి, ఎన్ని తలంపులుంటాయి. నేను చేసుకునేటువంటి భార్య అలా ఉండాలి, నాకు చేసుకునేటువంటి భార్య మంచిదై ఉండాలి, నేను చేసుకునేటువంటి భార్య పవిత్రురాలై నీతిమంతురాలై ఉండాలి. అందరూ ఆశించేటువంటి ఆశే. కానీ ప్రదానము చేయబడినటువంటి యోసేపుకి ఏమండి, మరియా గర్భవతి అని తెలియగానే అదిరిపోయాడు. ఏం చెయ్యాలో తెలియట్లేదు. ఎలాంటి పరిస్థితి ఏమంటే, ఎలాంటి పరిస్థితులు మనం వచ్చినప్పుడు మనమైతే ఎంతవరకు దిగజార్చి అల్లరి చేయాలో అంతవరకు చేస్తాం. అందుకే యోసేపు నీతిమంతుడు కాబట్టి రహస్యంగా విడనాడాలని చూశాడు. లోకమంతా చెబుతుంది, అబ్బా యోసేపు, నువ్వు చేసుకునేటువంటి భార్య గర్భవతి అంటాయా, అలాంటి దాన్ని నువ్వు చేసుకుంటావు.
ఆ గర్భవతి అయిపోయింది. పెళ్లి కాకముందే, వారు ఏకం కాక మునిపే వారు గర్భాన్ని ధరించింది. అలాంటి వ్యక్తి నీకు అవసరమా? ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని లోకమంతా వచ్చి మాట్లాడుతూ ఉంటే యోసేపుకి ఏం చెయ్యాలో తెలియట్లే. తన హృదయం ఉంది, తన మనస్సాక్షి చెబుతూ ఉంది, మరియా మంచిదే, మరియా ఉత్తమురాలే, మరియా నీతిమంతురాలే, ఆమె ఏ పాపము తెలియదు ఆమెకి, ఆమె ఎలా చేస్తుందని నా మనస్సాక్షి, నా కన్విక్షన్ నువ్వు ఒప్పుకోవటం లేదు. అలాంటి పాపము మరియా చేస్తుంది, ఏదో తప్పు చేసి ఏదో జరిగిందంటే నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు. ఒక పక్క ఏమో తన మనస్సాక్షి చెప్తుంది ఆమె ఏ తప్పు చేయలేదు, ఒక పక్క ఏమో లోకులు చెప్తున్నారు ఆమె గర్భవతి అయింది, ఏ విధంగా అయిందో చూసుకో ఒకసారి. ఇలాంటి ఆలోచనల మధ్య, ఇలాంటి మనసు పరిస్థితుల మధ్య యోసేపు కలవరంతో నింపబడి, మానవుడే కదండి, నీతిమంతుడైనప్పటికీ మానవుడే కదా, కలవరపడతా ఉన్నాడు. ఎందుకు? నిద్రపోయాడు. పరలోకం గుర్తించింది, అబ్బాయి యోసేపును కలవరపడుతున్నాడు, తన మనసులో ఏదో అనుకుంటున్నాడు, ఆమెను రహస్యంగా విడనాడాలని అనుకుంటున్నాడు. నువ్వు వెళ్ళు. స్వప్నమందు దేవుని దూత వచ్చి ఏమని చెప్పింది?
దావీదు కుమారుడైన యోసేపు,
దావీదు కుమారుడైనటువంటి యోసేపు, నీ భార్య అయిన మరియాను చేర్చుకున్నటకు భయపడకుము.
భార్యను మరియను చేర్చుకుని భయపడకుము, గర్భము ధరించిన పరిశుద్ధాత్మను కలిగి.
ఆమె గర్భము ధరించింది, ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది, కానీ ఏ తప్పు చేయలేదయా. ఏ పరపురుషుణ్ణి పుట్టుకునేటువంటి వ్యక్తి కాదామె, ఏ యొక్క అక్రమ సంబంధం పెట్టుకుని వచ్చినటువంటి గర్భం కాదది, అది పరిశుద్ధాత్మ వలన కలిగినటువంటి గర్భం. కాబట్టి ఆమెను చేర్చుకున్నటకు నీవు భయపడొద్దు. మరి ఆ జీవితం ఎలాంటిది? అందుకనే పరలోకం దేవుడు యోసేపుతో ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ జరిగించలా, ఎక్కువగా వ్యవహరించలా. యోసేపుకున్నటువంటి నీతికి ఒక్క స్వప్నం సరిపోయిందండి, ఒక దర్శనం సరిపోయింది, ఒక కల సరిపోయింది. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావటానికి నీతిమంతుడైనటువంటి యోసేపు ఎంతో త్యాగం చేశాడు. అలాగే మరియాతో, యోసేపు కన్నా మరియాతో ఎక్కువగా వ్యవహరించాల్సి వచ్చినటువంటి పరిస్థితి. మరియా దగ్గరికి దేవుని దూత వచ్చినప్పుడు, అమ్మాయి నీవు పరిశుద్ధాత్మ వల్ల గర్భాన్ని ధరిస్తావు అని చెప్పినప్పుడు ఏమంటుంది మరియా? నేను ఏ పురుషుణ్ణి ఎరగని దానిని, ఇది ఎలాగో సంభవం, ఎలాగో జరిగింది అనుకుని దేవుని దూత మరియాతో వ్యవహరించినటువంటి రీతి మన అందరికీ తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి లోకరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువుని లోకానికి తేవటానికి వారి జీవితాలు ప్రణంగా పెట్టారు. వారి జీవితాలను త్యాగం చేశారు. వారి జీవితాల ద్వారా లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభువుని తేవటానికి సిద్ధపడ్డారు. మనుషులు ఎవరెన్ని అనుకున్నా, మనుషులు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా, ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ మేము పరలోకం ఏది మా గురించి ఆలోచిస్తుందో, లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభువుని ఈ భూమి మీద తేవటానికి మా ఇద్దరు జీవితాలు మేము ప్రాణంగా పెట్టుకుంటామని ఒకే నిర్ణయానికి వచ్చారు. తర్వాత ఎన్ని పర్యవసనాలు ఎదుర్కొన్నారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభువుని ఈ లోకానికి తెచ్చారు. ఎందుకు వచ్చారు ఆయన? ఎందుకు వచ్చారో తెలిసిన?
ధర్మాధిపరులు
ఎందుకు వచ్చారు అంటే ఆయన మన పాపముల నుండి విడిపించడానికి వచ్చారు.
ప్రజలను వారి పాపముల ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే మన పాపములు తీయగలిగిన వాడు, మన పాపములు క్షమించగలిగినటువంటి వారు, మన పాపముల నుండి విముక్తి చేయగలిగినటువంటి వారు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. యేసు క్రీస్తు ప్రభు తప్ప. యేసు ప్రభువే మన పాపములను విమోచించేటువంటి అధికారము ఆయనకొక్కడికి మాత్రమే ఉన్నది. ప్రియులారా, నేను కూడా యేసు ప్రభు దేవుడు కాదనుకున్నాను. ఎవరి నమ్మకం వాళ్ళదే అనుకున్నా. హిందువులు వాళ్ళ విగ్రహాలు పూజించుకుంటారు, వాళ్ళ నమ్మకం వారిది. ముస్లిమ్స్ అల్లాని పూజిస్తారు, వారి నమ్మకం వాళ్ళది. క్రైస్తవులు యేసు ప్రభువుని పూజిస్తారు, వారి నమ్మకం వాళ్ళది. నా నమ్మకం అయితే దేవుడు లేదు, దెయ్యం లేదని బ్రతికినటువంటి నా జీవితం. దేవుడు లేదు, దెయ్యము లేదు, ఈ రెండు లేవు కాబట్టి నా ఇష్టానుసారంగా జీవించాలనుకున్నాను. నేను నా బ్రతుకంతా పాడు చేసుకున్నాను. పుడతాం సహవాసంలోనే పుట్టాను. నా తల్లిదండ్రులు సహవాసంలోనే నన్ను కన్నారు. కానీ నాకు వచ్చినటువంటి ఆలోచనలు, నాకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్, నాకున్నటువంటి పరిస్థితులను బట్టి దేవుడు లేడు, దయ్యం లేదు, ఎవరో లేరు ఈ భూమి మీద, ఎవడి నమ్మకం వాడితే మానవుడు పుడతాడు, చనిపోతాడు, దీనికన్నా వేరే ఒకటి లేదనుకున్నాను నేను. అలాంటి తలంపులతో నా జీవితాన్ని బహు భయంకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయింది. రౌడీలతో సహవాసం చేయటం మొదలుపెట్టాను. అర్ధరాత్రుల వరకు బార్ అండ్ రెస్టారెంట్లో కూర్చుని మందు పోయిస్తూ తాగిస్తూ ఒక బ్యాచ్ని మెయింటైన్ చేసేవానండి. ఆ దినాల్లోనే.